మేకల పెంపకం ప్రాజెక్ట్ నివేదిక గురించి మాట్లాడటం అవసరం. ఎందుకంటే ఆ వ్యాపారం చేయడానికి ఎంత ఖర్చవుతుందనేది సాధారణ మనిషికి వచ్చే మొదటి ప్రశ్న. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు మనం మేకల పెంపకం వ్యాపార ప్రణాళిక గురించి మాట్లాడుతాము. మరియు మేకల పెంపకం వ్యాపారం చేయడానికి ఏమి ఖర్చు అవుతుంది మరియు ఎంత ఖర్చు అవుతుందో వివరించడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా మేకల పెంపకం వ్యాపారం చేయాలనుకునే వ్యక్తులు ఖర్చు మరియు ఆదాయం గురించి సుమారుగా ఆలోచన పొందవచ్చు. అంతేకాకుండా మేకల పెంపకం లేదా మేక పెంపకం అనేది రైతులు మరియు పశువుల యజమానులు సులభంగా ప్రారంభించగల వ్యాపారం మరియు రైతులు కూడా అదనపు ఆదాయం కోసం మేకలను పెంచాలని కోరుకుంటారు. చాలామంది రైతులకు మేకల పెంపకానికి కూడా రుణాలు అవసరం, కానీ సమాచారం లేకపోవడంతో రైతులు రుణాలు పొందలేరు. రైతులు లేదా పశువుల పెంపకందారులు మేకల పెంపకం రుణం మరియు 200 మేకల పెంపకానికి ప్రభుత్వం నుండి గ్రాంట్లు ఎలా తీసుకోవచ్చో ఈరోజు మేము మీకు తెలియజేస్తాము. ప్రభుత్వ పథకాల ప్రకారం మేకలతో పాటు మేకలను కూడా తీసుకెళ్లడం తప్పనిసరి కాబట్టి మేకల ఫార్మింగ్ ప్రాజెక్ట్ రిపోర్టులో 100 మేకలు, 5 మేకలకు సమాచారం ఇస్తాం. మరికొన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.